తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెంలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ దొంగతనాలు జరిగినట్టు సమాచారం వచ్చింది మనకి. ఇక్కడున్న అయ్యగారిని అడిగి తెలుసుకుని దొంగలు ఏ టైంలో వచ్చారు, దొంగతనాలు ఎలా జరిగాయి అని చెప్పేసి అడుగుదాం. ఒకసారి అయ్యగారు చెప్పండి, దొంగతనం ఎప్పుడు జరిగింది, ఇక్కడ ఏదో అన్నీ పోయినాయి అని చెప్పేసి సమాచారం వచ్చింది, ఒకసారి చెప్పండి.
మాది ఏలువారిగూడెం, తిరుమలాపాలెం మండలం ఏలువారిగూడెం, దమ్మాయిగూడెం అర్చకుడు నేను. పంతొమ్మిదవ తారీఖు ఉదయం నేను యథావిధిగా అర్చన చేసి ధూపదీప నైవేద్యం పెట్టి తాళం వేసుకొని వెళ్ళాను. అదే రాత్రి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు వచ్చి ఈ ఒక ఉండి బలగొట్టి దాంట్లో క్యాష్ మొత్తం తీసుకొని ఆ గుడి వెనక తీసుకుపోయి ఆ మొత్తం తాళాల గిట్ట బలగొట్టి అందులో ఉన్న క్యాష్ కొంత తీసుకుపోయారు. మరి భక్తులు భక్ష్యతతో తీసుకున్నటువంటి ఆ ఒక క్యాష్ దేవుని చందాలు తప్ప ఈ దుండగులు ఆ అరాచకాలు ఇట్లా చేసి ఇవాళ ఈ దొంగతనం జరుగుతుంది. రేపు ఊళ్ళో గుళ్ళో ఉన్న గంటలు పక్కమటికి చోటపిల్ల గంట పోయింది. మరి గంటలు ప్రతి ప్రతి కూడా దేవునికి సంబంధించిన అన్ని ఎత్తకపోవటం జరుగుతుంది. వీళ్ళని ఇలాంటి చర్యలు పాల్పడే వాటిని ఏ విధంగానైనా సీసీ కెమెరాలు ఉండి మరి ఈ ఒక పోలీసు వాళ్ళ బందోబస్తు ఉండి కూడా ఇట్లా జరుగుతున్నాయి అంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఏ ఏ విధంగానైనా పట్టుకొని తగిన శిక్షించాలని కోరుచున్నాను.
ఏ టైంలో జరిగింది, మీరు ఆ టైంలో ఎప్పుడు ఉన్నారు, మీకు ఈ సమాచారం ఎలా ఇచ్చారు, ఈ దొంగతనం జరిగిందని చెప్పేసి మీకు ఫస్ట్ ఎవరు సమాచారం ఇచ్చారు? ఇక్కడ
ఇక్కడ ఉదయం నేను అర్చన చేసి ధూపదీప నైవేద్యం పెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళాను. కానీ నైట్ పన్నెండా ఒంటి గంట రెండు అనేది మనకు తెలియదు కదా. ఆ ఆ టైంలో ఈ ఉండిని తీసుకుపోయి అక్కడ వెనక దేవుని గుడి వెనక తీసుకుపోయి మొత్తం తాళాలు గిట్ట పగలగొట్టి దాంట్లో ఉన్న క్యాష్ మొత్తం తీసుకోవటం జరిగింది. అది మరి ఈ దొంగతనం ఎట్ట జరిగింది అనేది నాకు ఎట్లా తెలిసిందంటే, ఊడ్చి రోజు ఊరికి చల్లే వాళ్ళు ఉంటారు కదా లేడీస్, వాళ్ళు వచ్చి ఓ దొంగ ఇంట్లో దొంగలు పడ్డారు గుడిలో, ఆ తాళాలను మెలగొట్టారని మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి చూసేవారికి ఉండి తీసుకుపోయి మొత్తం తాళాలు పగలగొట్టారు, దాంట్లో ఉన్న క్యాష్ ఎత్తపోయారు. వాళ్ళని తగ్గి తగిన శిక్షించాలని కోరుచున్నాం.
గుళ్ళో ఏమేమి పోయినాయి మీకు తెలిసిన విషయం?
గుళ్ళో వెండి బంగారు ఆభరణాలైనా కిరీటాలైనా షడగోపాలైనా ఏమి ఇత్తడి కాకపోతే రాగి చిన్న చిన్న మొత్తం ఐదు వందలు వెయ్యి కూడా ఏం పోలే, వన్ పర్సెంట్ గుళ్ళే మాత్రం ఏం పోలే. దాంట్లో ఉన్న క్యాష్ మాత్రమే వాళ్ళు పోయారు. అందులో చిల్లర పైసలు మాత్రం అందులోనే ఉంచారు.
ఒక కవర్లో కట్టే ఉన్నాయి. చిల్లర పైసలు మాత్రం పోలేదు. పెద్ద పెద్ద కాగితాలు అని ఉన్నాయో తెలవదు. ఆ ఉన్న మట్టి తీసుకుని వెళ్ళారు.
ఇక్కడున్న అయ్యగారు చెప్పిన విధానం ప్రకారం ఏంటంటే ఇక్కడ దొంగలు పడ్డారు వాస్తవమే, కానీ ఇక్కడ ఉండిలో డబ్బులు మాత్రమే దొబ్బారు. అక్కడ దేవుడు సామాను మాత్రం, దేవుడికి సంబంధించిన వస్త్రాలు మాత్రం ఏమి తీసుకోలేదని చెప్పేసి ఇక్కడున్న అయ్యగారు మనకి సమాచారం ఇచ్చారు. ఇంకా రానున్న రోజుల్లో మాత్రం ఇదే విధంగా దొంగలు పడతారు. కనుక ఇప్పటికైనా పోలీసు వారు ఎమ్మటే స్పందించి వాళ్ళని ఎమ్మటే శిక్షించాలి. లేకపోతే ఉన్న గుండీలు ఉండి ఇవ్వాలి, ఉండి జరిగింది, రేపు లోనున్న దేవుడికి విగ్రహాలను కూడా దొంగిలించే అవకాశం ఉందని చెప్పేసి అయ్యగారు చెప్తారు.
విగ్రహాలు
ఇప్పటికైనా త్వరితగతిన దొంగను పట్టుకొని శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
అంతే.